ఇక్కడ యూనివర్సిటీ అయితే రోజుకో తీరుగా అయితే వార్తల్లోకి నిలుస్తుంది. నిన్న విద్యార్థులు మెస్లో కొట్టుకోవడం ఒక చర్చనీయాంశంగా మారింది. ఈరోజు మెస్లో సదుపాయాలు సరిగ్గా లేవంటూ ఇటు విద్యార్థులు కూడా మన NSR NEWS దృష్టికి తీసుకురావడం జరిగింది. అసలు మెస్లో ఏ విధంగా ఉంది మెస్ సదుపాయాలు?
మెస్లో ఏ విధంగా ఉండాలంటే పైన చూడడానికి ఏమో మేడిపండులాగా దాన్ని ఇప్పజేస్తే పురుగులు ఎట్లుంటాయో మా మెస్ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఈ బయట కాకతీయ యూనివర్సిటీ చూడడానికి మాత్రం మంచి మేడిపండులాగా అందరికీ అమ్మ మస్తు కాకతీయ యూనివర్సిటీ రా నాయన, అలా పోతే మస్తు ఫుడ్, మంచి హాస్టల్, మంచి లైబ్రరీ ఉంటుందని బయట వాళ్ళకి కనపడుతుంది. కానీ లోపలికి వచ్చి చూస్తే మెస్సులోకి
అసలు ఏం యూజ్ చేయాలి? ఆయిల్ ఏం యూజ్ చేయాలి? అసలు ఏం యూజ్ చేయాలి? అసలు మెస్ పరంగా అయితే టేస్టీ ఇక్కడ గోల్డ్ డ్రాప్ అనేది యూజ్ చేయాలని ఇక్కడ టేస్టీ గోల్డ్ అని ఉంది. దీనికి ఏంది అసలు ఏంది? అదేవిధంగా ఇప్పుడు మనం వచ్చిన సందర్భంలో ఇక్కడ క్లీన్ చేయడం జరుగుతుంది. అన్ని పల్లీలను అదేవిధంగా అన్నిటిని మార్చడం జరుగుతుంది. మనం లైవ్లో కూడా చూసాము.
కొత్త కొత్త స్కీములు పెట్టి స్కాములు చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ ఆ కొత్త మెస్ ఓపెన్ చేసి అందులో దాన్ని ఓపెన్ చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉండవా? పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ ఒక చిన్న మెస్సు ఆ నాలుగు సంవత్సరాల నుంచే ఆ మెస్సు ఓపెనే చేస్తలేరు. ఆ ఓపెన్ చేస్తే ఇలా కొంచెం ప్రాబ్లమ్స్ తక్కువ అవుతాయి. జూనియర్స్ సీనియర్స్ దగ్గర దగ్గర ఒక రెండు మూడు వేల మంది ఈ మెస్సులో తింటుంటే కొత్త మెస్సు స్టార్ట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతున్నా కానీ దాన్ని ఓపెన్ చేయకపోతే ఈ ప్రాబ్లం ఏడ సాల్వ్ అవుతుంది? ఎవరైతే ఆ మెస్సును ఓపెన్ చేస్తారో చేయరో కానీ ఒక పది పదిహేను రోజులలో ఆ మెస్సు ఓపెన్ చేయకపోతే మేమే విద్యార్థులం అందరం ఫస్ట్ ఇయర్ వాళ్ళం సెకండ్ ఇయర్ వాళ్ళం కలిసి ఆ మెస్సు మా చేతుల ద్వారా ఓపెన్ చేసుకొని మేమే అందులో అన్నం కూర వండుకొని తింటాం. మీరు ఓపెన్ చేయని పక్షంలో మా అందరం కలిసి ఓపెన్ చేసుకొని అందులో తింటామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఇది చదువుకోవడానికి యూనివర్సిటీ కానీ వస్తే తినడానికి మేము యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏదో ఉద్యమం చేసినట్టుంది మొత్తం తినడానికే.
లోపల శుభ్రత ఎలా ఉంటుంది అసలు?
శుభ్రత గురించి అసలు మాట్లాడకపోవడమే ఎక్కువ, మాట్లాడకపోవడమే కరెక్ట్. ఆ దాంట్లో ఒక్కోసారి దీంట్లో మేము తిన్న తర్వాత ప్లేట్లు అక్కడ ఉంటాయి. ఒక్కోసారి కుక్కలు ఉంటాయి కదా బయట, ఆ కుక్కలన్నీ లోపలికి పోయి మేము తిన్న ప్లేట్లు మొత్తం మళ్ళీ అవి క్లీన్ చేస్తాయి. వీళ్ళు క్లీన్ చేయడానికి టైం లేకపోతే కుక్కలు వెళ్ళి క్లీన్ చేస్తాయి.
ప్రస్తుతం మనం కాకతీయ యూనివర్సిటీ వద్ద ఉన్నాం. ఇక్కడ యూనివర్సిటీ అయితే రోజుకో తీరుగా అయితే వార్తల్లోకి నిలుస్తుంది. నిన్న విద్యార్థులు మెస్లో కొట్టుకోవడం ఒక చర్చనీయాంశంగా మారింది. ఈరోజు మెస్లో సదుపాయాలు సరిగ్గా లేవంటూ ఇటు విద్యార్థులు కూడా మన NSR NEWS దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇటులో మెస్లోకి వారు వెళ్ళి ప్రతిరోజు అయితే వారు తినే సమయంలో వారికి అన్నంలో పురుగులు రావడం, అదేవిధంగా అన్నం చేదుగా, కర్రీ చేదుగా ఉండడం అనేది అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నామంటే విద్యార్థులు మనల్ని సంప్రదించడం జరిగింది. ఈరోజు పొద్దుగాల వాళ్ళు మెస్లోకి వెళ్ళడం జరిగిందని ఇటు విద్యార్థి సంఘాలు, కొందరు విద్యార్థులు అందరూ కలిసి ఇటు మెస్లోకి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో ఇక్కడ నాణ్యమైన వస్తువులు, నాణ్యమైన తిండి పదార్థాలు యూజ్ చేయకుండా లోపం తక్కువ క ఖరీదైన వస్తువులను అయితే యూజ్ చేసి మెస్లో యూజ్ చేస్తున్నారంటే విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే లోపల నూనె వండే వంట వండే నూనెలో కూడా లోపాలు ఉన్నాయంటూ ఆ నూనెలు టెండర్లో ఒక నూనె పెడితే వచ్చింది వేరే నూనె అని, అదేవిధంగా పచ్చి పల్లీలను ఉడికని అన్నాన్ని, అదేవిధంగా ఇటు వస్తువులను కూడా లోపాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా పల్లీలలో, గోధుమ పిండిలో పురుగులు వస్తున్నాయంటూ విద్యార్థులు మనకు వీడియోలు తీసి కూడా పంపించడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము, కాకతీయ యూనివర్సిటీ కామన్ మెస్లో ఉన్నాము. ఇక్కడనే ఇక్కడ నుంచే ఇక్కడ యూనివర్సిటీకి సంబంధించిన అన్ని సదుపాయాలు అయితే ఇక్కడ నుంచే వెళ్తాయి. మెస్కు సంబంధించిన సదుపాయాలన్నీ ఇక్కడ నుంచే వెళ్తాయి. ఇక్కడ యూనివర్సిటీకి ఏ విద్యార్థులు, వందల మంది విద్యార్థులు అనేక దూర సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అయితే ఉండడం జరుగుతుంది. ఈ మెస్ సదుపాయాలు సరిగ్గా లేక చాలామంది ఇబ్బందులకు, విద్యార్థులకు ఇబ్బందులకు గురయ్యారు. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ మెస్ మెస్ సరిగ్గా ఉండకపోవడం అనేది చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం కూడా ఈ రోజు కూడా ఇక్కడ నాణ్యత లోపాలు అయితే కనిపిస్తున్నాయి. మన దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి. విద్యార్థులు మార్నింగ్ వెళ్ళి ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. అందులో అనేక లోపాలు అయితే బయటపడ్డాయి. ఇక్కడ యూనివర్సిటీ మెస్లో ఏ విధంగా సదుపాయాలు ఉన్నాయో వాటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో యూనివర్సిటీ యూనివర్సిటీ సంబంధించిన విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు మెస్లో ఏ ఏ విధంగా ఉంది మెస్ సదుపాయం మీకు?
మెస్లో ఏ విధంగా ఉండాలంటే పైన చూడడానికి ఏమో మేడిపండులాగా దాన్ని ఇప్పజేస్తే పురుగులు ఎట్లుంటాయో మా మెస్ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఈ బయట కాకతీయ యూనివర్సిటీ చూడడానికి మాత్రం మంచి మేడిపండులాగా అందరికీ అమ్మ మస్తు కాకతీయ యూనివర్సిటీ రా నాయన, అలా పోతే మస్తు ఫుడ్, మంచి హాస్టల్, మంచి లైబ్రరీ ఉంటుందని బయట వాళ్ళకి కనపడుతుంది. కానీ లోపలికి వచ్చి చూస్తే మెస్సులోకి ఒకసారి మనం బీరకాయ కూర లేకపోతే సొరకాయ కూర ఓపెన్ చేసినామంటే సగం ఉడుకుతుంది, సగం ఉండదు. అది ఆయిల్ ఏంటంటే గోల్డ్ రాపు ఆయిల్, టేస్టీ ఆయిల్ యూజ్ చేస్తున్నాం. యూజ్ చేయాల్సిందేమో గోల్డ్ రాపు, యూజ్ చేసిందేమో టేస్టీ ఆయిల్. ఆ ఆయిల్ కూడా వాళ్ళేమో వాళ్ళ సొంత డబ్బులు పెట్టి పెట్టినట్టు పెడుతున్నారు. మేము ఫస్ట్ జాయిన్ అయినప్పుడు మనిషికి పది నుంచి పన్నెండు వేల డబ్బులు కట్టినాం. పది నుంచి పన్నెండు వేల డబ్బులు కడితే ఒక ప్రైవేట్ హాస్టల్కి పోయినా కానీ తినడానికి ఫుడ్ కొంచెం మంచిగా ఉంటుంది. అదే ఈ గవర్నమెంట్ హాస్టల్లో ఒక్కొక్కటి ఎంఏ చదవడానికి వచ్చిన వాళ్ళు టెన్త్ క్లాస్ వానికి, నైన్త్ క్లాస్ వానికి కన్నా జర మంచిగా ఫుడ్ పెడతారు. మా కాకతీయ యూనివర్సిటీలో ఎట్లా ఉంటుందంటే దయచేసి ఈ అధికారులు ఒకసారి ఇలా వచ్చి చూస్తే అర్థమవుతుంది. తినడానికి ఒక మనిషి కష్ట కష్టంగా తిందామని ప్లేట్ నిండా అన్నం వేసుకొని ఆడు రెండు ముద్దలు తినేసరికి అన్నం చచ్చిపోతుంది. ఎంత కష్టపడి తిందామని రెండే రెండు ముద్దలు వేసుకోగానే ఆయన అన్నం చచ్చిపోతుంది. ఒకసారి ఈ మెస్సు స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు తెలియదు కానీ దీంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కొత్త మెస్సు స్టార్ట్ చేశారు. కొత్త మెస్సు కట్టి దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఆ నాలుగు సంవత్సరాల నుంచి ఆ మెస్ ఓపెన్ చేస్తలేరు. ఆ ఓపెన్ చేస్తే ఇలా కొంచెం ప్రాబ్లమ్స్ తక్కువ అవుతాయి. జూనియర్స్ సీనియర్స్ దగ్గర దగ్గర ఒక రెండు మూడు వేల మంది ఈ మెస్సులో తింటుంటే కొత్త మెస్ స్టార్ట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతున్నా కానీ దాన్ని ఓపెన్ చేయకపోతే ఈ ప్రాబ్లం ఏడ సాల్వ్ అవుతుంది? ఆ మెస్సు స్టార్ట్ అయింది, స్టార్ట్ అయ్యి ఎక్విప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి, తాళాలు వేసి తాళం చేయి తీసుకొని జేబులో పెట్టుకొని ఆఫీసర్లు వెళ్ళిపోయారు. ఆ మెస్సు ఓపెన్ చేస్తే కనీసం ఈ ప్రాబ్లం సగానికి సగమైనా తగ్గుతాయని మేము ఆశిస్తున్నాం. నిన్నటికి నిన్న ఒక చిన్న ఇష్యూ అయింది. ఆ ఇష్యూ అయింది దానివల్ల కాదు, ఈ మెస్సు ప్రాబ్లం వల్లనే ఆ ఇష్యూ అయింది. దాని కాజెస్ ఏడున్నాయంటే మెస్సు దగ్గర ఉన్నాయి. ఆ మెస్సును ఓపెన్ చేస్తే తప్ తప్పితే ఈ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ కాదు. ఎవరైతే ఆ మెస్సును ఓపెన్ చేస్తారో చేయరో కానీ ఒక పది పదిహేను రోజులలో ఆ మెస్సు ఓపెన్ చేయకపోతే మేమే విద్యార్థులం అందరం ఫస్ట్ ఇయర్ వాళ్ళం సెకండ్ ఇయర్ వాళ్ళం కలిసి ఆ మెస్సు మా చేతుల ద్వారా ఓపెన్ చేసుకొని మేమే అందులో అన్నం కూర వండుకొని తింటాం. మీరు ఓపెన్ చేయని పక్షంలో మా అందరం కలిసి ఓపెన్ చేసుకొని అందులో తింటామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కొత్త కొత్త స్కీములు పెట్టి స్కాములు చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి కానీ ఆ కొత్త మెస్ ఓపెన్ చేసి అందులో దాన్ని ఓపెన్ చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉండవా? పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టడానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి కానీ ఒక చిన్న మెస్సు రెండు మూడు వేల మంది ఉన్న యూనివర్సిటీలో లైబ్రరీలో మూడు వందల మంది చదువుకోవడానికి వీలుంటుందా? రేపు నోటిఫికేషన్ వస్తే రెండు మూడు వేల మంది ఉన్న ఈ యూనివర్సిటీలో మూడు వందల మందికి మాత్రమే సౌకర్యం ఉన్న లైబ్రరీలో ఒక కనీసం ఒక ఐదు ఆరు వందల మంది సడన్గా వెళ్తే చదువుకోవడానికి సౌకా అవకాశాలు లేవు ఆ లైబ్రరీలో. దాన్ని కూడా కనీసం ఒక రెండు వేల మంది చదువుకునే విధంగా లైబ్రరీని దాన్ని దాని యొక్క పరిధిని పెంచాలని మీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా మెస్సుని దయచేసి ఎంత వీలైతే అంత త్వరగా మెస్సును ఓపెన్ చేయాలి. గర్ల్స్ యూనివర్సిటీలో ఒక్కొక్క రూమ్లో పది పదిహేను మంది పనుకుంటున్నారు. ప్రతి పదిహేను మంది చదువుకొని వాళ్ళు చదువుకోవడానికి మెస్సు పొద్దునట్లు లేచి తినడానికి పోతే ఒక రెండు మూడు గంటలు అవుతుందన్న. మెస్సు కాడ తిందామని పోతే వాళ్ళు ప్లేట్ పట్టుకొని పోయి ఆడికి పోయేసరికి ఆడికి లైబ్రరీ కాడికి పోయేసరికి క్లాసులన్నీ అయిపోతున్నాయి వాళ్ళకి. వాళ్ళు తినేది ఎప్పుడు, ఆడికి పోయి క్లాసులు చదువుకునేది ఎప్పుడు? దయచేసి వాళ్ళకి కూడా ఆ మెస్సు కాడ త్వరగా ఒక కూకొని తినే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు మెస్సు కాడ పట్టుకొని ఆ నుంచి మళ్ళీ హాస్టల్ పోతారు తినడానికి. ఇంకేడా తింటారు వాళ్ళు, ఎప్పుడు మంచిగా కాలేజీకి పోతారు. దయచేసి దాన్ని కూడా పరిధి పెంచాలని. మా మెస్సులో ఉన్న ఫుడ్ అయితే అసలు తినడానికి తినే విధంగా అసలే లేదు. దీన్ని కూడా క్వాలిటీ చేంజ్ చేయాలని ప్రభుత్వం దృష్టికి.
అంటే రైస్ ఎలా ఉంది? రైస్ కర్రీస్ ఎట్లా ఉంటుంది?
ఆ స్టీమ్ రైస్ తీసుకొస్తున్నారు. ఆ స్టీమ్ రైస్ తినగానే కడుపులో మొత్తం ఎట్లా ఇట్లా నొప్పి లేవడం, లేకపోతే తినగానే అందరూ వాష్రూమ్కి వెళ్ళడం. ఆ కర్రీస్ అయితే అద్మానంగా ఉన్నాయి. చారులో నీళ్ళు పోస్తురు అర్థం కావట్లేదు, నీళ్ళలో చారు పోస్తురు అర్థం కావట్లేదు. పెరుగు ఎట్లా ఉంటుందంటే ఒక ఇరవై లీటర్ల పెరుగు తీసుకొచ్చి అరవై లీటర్ల వా వాటర్ కలుపుతారు అందులో. అది పెరుగు అర్థం కావట్లేదు, వాటర్ అర్థం కావట్లేదు, తెల్లగా కనపడుతుంది తప్ప అది అసలు పెరుగులానే లేదు.
దీనివల్ల ఏమైనా సమస్యలు వచ్చాయి, ఆరోగ్య సమస్యలు మీకు?
ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఉన్నాయి. ఒక్కొక్కరికి అయితే తినడానికి కడుపు నొప్పి వస్తుంది. బయటకు ఒకటి చెప్తలేడు కానీ ఇంకో నాలుగు రోజులు అయితే ఎండాకాలం వస్తుంది, అందరు ఇంకా అంబులెన్స్ ఒక నాలుగైదు అంబులెన్సులు పెట్టాల్సి వస్తుంది కామన్ మెస్ కాకతీయ యూనివర్సిటీ ముందు ఈ ఫుడ్ వల్ల.
అంటే అన్నంలో కర్రీస్లో కొన్ని కొన్ని పురుగులు వస్తున్నట్టు కూడా విద్యార్థులు చెప్తున్నారు.
ఎస్, పురుగులు పురుగులు ఏందన్న అసలు ఇక తినబుద్దే కావట్లేదు. కాకపోతే ఇంకా బతకడానికి రెండు ముద్దలు తినాలనే ఆశతో తప్ప ఇక దీన్ని తిననే తినడు ఎవడు. అటువంటి పరిస్థితి ఉంది ఈ మెస్సులో.
అంటే నాణ్యమైన ఐటమ్స్ యూజ్ చేస్తలేరా ఇక్కడ?
నాణ్యమైన ఐటమ్స్ అసలు యూజే చేస్తలేరు. ఎట్లా అంటే పది రూపాయలకు సొరకాయ వచ్చింది అనుకో, అది రోజు సొరకాయలు వేసుకొస్తారు. ఇక పెట్టిన కర్రీసే రిపీట్ అవుతున్నాయి, పెట్టిన కర్రీసే రిపీట్ అవుతున్నాయి. ఈ మెస్సులో దాదాపు వారానికి నాలుగు సార్లు సొరకాయ సొరకాయ బీరకాయ, సొరకాయ బీరకాయ పప్పు, ఈ మూడు తప్ప ఏం కర్రీస్ ఉండవు. ఎగ్స్ తీసుకొస్తారు అన్న, ఎగ్స్ వేసి ఉంటాయి తెలుసా, ఇంకా రేపు అయితే ఖరాబ్ ఎగ్స్ తీసుకొస్తారు.
ఇంకా రేపైతే ఖరాబ్ ఎగ్స్ తీసుకొచ్చి ఇంకా ఇస్తాను ఆయన మాకు పుణ్యానికి ఇచ్చినాడు, మా డబ్బులు తీసుకొని మాకు కట్టే ఈ మెస్సులో.
అంటే మెనూ ప్రకారంగా మీకు అందిస్తున్నారా?
మెనూ ప్రకారంగా కూడా అందిస్తలేడు ఇక్కడ. వారానికి ఏ మెస్ ఏ మెనూలు అయినా వారానికి నాలుగు సార్లు రిపీట్ అయ్యే కర్రీస్ ఏ మెనూలు అని ఉంటాయా? Same curries same curries repeat and repeat and repeat. నాలుగు రోజులు అదే కర్రీస్, వారంలో ఒక రెండు రోజులు చేంజ్ అవుతున్నాయి అంతే. పప్పు ఆనక్కాయ బీరకాయ, పప్పు ఆనక్కాయ బీరకాయ, రిపీట్ అండ్ రిపీట్.
మీరు చెప్పండి, మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు ఇక్కడ?
ఈ స్టీమ్ రైస్ నుండి బాగా స్టమక్లో నొప్పడం, నొప్పి లేవడం కానీ, అలాగే మన మోషన్స్ అవ్వడం కానీ, ఇలాంటివి కొన్ని సమస్యలు ఉంటాయి, వస్తున్నాయి అందరికీ. ఇంకా చెప్పాలంటే ఓ మనం కరెక్టు చాలామంది మార్నింగ్ వస్తాం, వచ్చిన వెంటనే టిఫిన్కి టైం అందాక ఈడ ఈడికి వచ్చి చూస్తే లైన్ ఒక్కో ఒక్కోసారి రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది. కరెక్ట్ ఎక్విప్మెంట్ లేకనా లేకపోతే కావాలని ఆ ఐటమ్స్ మిగిలియడానికా తెలియదు, ఎక్కడ అర్థం కాదు. టిఫిన్స్ అయితే మొత్తం స్కిప్ చేస్తారు. సాయంత్రం మా మధ్యాహ్నం వెళ్ళి తిందామని వస్తాం, మార్నింగ్ తినకుండానే టైం క్లాస్కి వెళ్తాం, అలాగే కూర్చొని వచ్చి తిందామని మధ్యాహ్నం వస్తాం. మధ్యాహ్నం వచ్చి చూస్తే ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అయితే ఇంచుమించు ఇటు వరకు ఉంటుంది లైన్. ఆ లైన్ అయిపోయే వరకల్లా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఇక్కడికి వస్తే ఇంచుమించు టూ థర్టీకి మళ్ళీ లోపలికి వెళ్ళి తిని తిన్న తర్వాత మళ్ళీ మేము ఎవరికి తినేది. ఇది చదువుకోవడానికి యూనివర్సిటీ కానీ వస్తే తినడానికి మేము యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏదో ఉద్యమం చేసినట్టుంది మొత్తం తినడానికే. ఏదో చదువుకొని ఏదో బాగుపడి దేశానికి అంటే సమాజానికి ఏదో హెల్ప్ చేయాలని మేము అనుకుంటే ఫస్ట్ మా సమస్య ఏంది, ఈ మెస్లో ఒక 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 వ్యక్తికి ముఖ్యంగా మినిమం నీడ్ ఏంది, ఫుడ్ ఫుడ్ కరెక్ట్ ఉంటే కరెక్ట్ చదవగలుగుతాడు. ఫుడ్ కొరకే ఫుడ్ కానీ మేము గొడవ గొడవలు పెట్టుకోవడానికి ఈయనే మొత్తం మొత్తం మా రెండేళ్ళ సమయం మొత్తం ఈయనే ఈయనే పోయేటట్టుంది. ఇది మా యొక్క సమస్య.
అంటే వాటర్కైనా అదేవిధంగా పరిశుభ్రత పరంగా ఏ విధంగా ఉంది?
ముఖ్యంగా ఇప్పుడు కొత్త ప్లాంట్ ఓపెన్ చేసారు, అక్కడ నుండి వాటర్ లేకుండా ఇక్కడ ఇక్కడనే ప్లాంట్ పెట్టేయడానికి ఇక్కడనే చేసారు. కానీ ఆ వాటరు పేరుకు మీన మొత్తం అన్ని ప్లాంట్ అవన్నీ ఉన్నాయి, కానీ మొత్తం లోపల వస్తే బోర్ వాటర్ డైరెక్ట్ వస్తున్నాయి. అది అదో ప్రాబ్లం ఉన్నది.
లోపల శుభ్రత ఎలా ఉంటుంది అసలు?
శుభ్రత గురించి అసలు మాట్లాడకపోవడమే ఎక్కువ, మాట్లాడకపోవడం కరెక్ట్. ఆ దాంట్లో ఒక్కోసారి దీంట్లో మేము తిన్న తర్వాత ప్లేట్లు అక్కడ ఉంటాయి, ఒక్కోసారి కుక్కలు ఉంటాయి కదా బయట, ఆ కుక్కలన్నీ లోపలికి మేము తిన్న ప్లేట్లు మొత్తం మళ్ళీ అవి క్లీన్ చేస్తాయి. వీళ్ళు క్లీన్ చేయడానికి టైం లేకపోతే కుక్కలు వెళ్ళి క్లీన్ చేస్తాయి. అంత ఘోరంగా ఉంది సిచ్యువేషన్. ఈడ ఈడ సెక్యూరిటీ గార్డ్ పే పేరుకుంటాడు, ఎందుకు మా మెస్ కార్డులు చెక్ చేయడానికి తప్ప ఆయన లోపలికి కుక్కలు పోతున్నాయా లేకపోతే ఏం పోతున్నాయా అవేవి అవసరం లేదు, కానీ అట్లాంటి చూసుకుంటారు.
అంటే అధికారులు కూడా చాలాసార్లు ఇవి ఇలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. చాలామంది వచ్చారు కూడా, చూశారు కూడా, అయినా కూడా ఈ సమస్య ఎందుకు తీరవచ్చలేరు?
ఈ విషయం కూడా మాట్లాడాలి. రీసెంట్గా మన ఎమ్మెల్సీ మల్లన్న సార్ మల్లన్న సార్ వచ్చిన్నాడు ఒకసారి. అన్న వచ్చినప్పుడు ఆ రోజు మధ్యాహ్నం మాకు మేము సడన్ సర్ప్రైజ్ అయినాం. ఆ రోజు మధ్యాహ్నం క్లాస్కి పోయి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేను ఎంపీ ఎమ్మెల్యే సంథింగ్ ఎవరు వస్తురు అంటే ఆ రోజు మధ్యాహ్నం సేమియా ఆ రోజు నీట్గా అన్నిటిగా క్లీన్ ఉంటాయి. మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ చల్లుతారు మొత్తం. ఎట్లా అంటే సడన్గా మనం ఆశ్చర్యపోతుంది చూడండి, అట్లా అయిపోతుంది మెస్సు. ఇట్లా అబ్రకదబ్బ దబ్బ చేసినట్టు చేసి మొత్తం క్లీన్ అయిపోతుంది. ఆ రోజు మళ్ళీ మంచిగా నీట్గా ఉంటాయి, ఎవడు కూడా సౌండ్ చేయకు సౌండ్ చేయకుండా తినేట తిని వెళ్ళేటట్టు తయారు చేసి పెడతారు. అదేందో ఆ అధికారులు వచ్చినప్పుడే ఎందుకు అట్లా రోజుకు నూట మనకు నూట పంతొమ్మిది మంది ఉన్నారు.
రోజుకో ఎమ్మెల్యే వస్తే బాగుంటుంది, మేము కూడా అదే కోరుకుంటున్నాం. వారానికి రోజు రోజుకో ఎమ్మెల్యేను, రోజుకో ఎమ్మెల్సీ ఏ దగ్గరలో ఉంటారు కదా, వాళ్ళు వస్తే రోజుకొకరు వచ్చారంటే మా మూడు వేల మంది విద్యార్థుల భవిష్యత్తుని కాపాడిన వాళ్ళు అవుతారు. మా మెస్సుకు వచ్చి చూసుకుంటే బాగుంటుంది.
అంటే కేవలం అధికారులు వచ్చినప్పుడే నీట్గా అదేవిధంగా అనేక సదుపాయాలు కల్పిస్తున్నారు. నా నార్మల్ సమయంలో మీకు ఎలాంటి సదుపాయాలు లేవు, సరిగ్గా లేవు అంటున్నారు.
అదొకటి. ఇంకోటి, మేము ఏమైనా వీటిపైన మేము ఏమైనా వీసీ దగ్గరికి వెళ్ళినా చేస్తాం, అవుతుంది. ఈ ప్రభుత్వాల విషయాలు చాలా స్లో ఉన్నాయి, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఆ మెస్సు గురించి మేము మా న్యూ పీజీ పక్కన ఉంటుంది మెస్సు, అది ఫోర్ ఇయర్స్ అయిందంట కన్స్ట్రక్షన్ అయిపోయి. మేము ఈ ఇయర్ వచ్చినాం. ఆ మెస్సు గురించి అడగడానికి పోతే డెనో డిసెంబర్ ట్వంటీ సిక్స్ చెప్పింది. పోనీ ఇంకా డిసెంబర్ ట్వంటీ సిక్స్ కదా, ఇంకో పది రోజులు ఎక్స్టెండ్ అవుతాను. జనవరి ట్వంటీ సిక్స్కు జన జెండా వందన అయిపోయిన వెంటనే మన ఎమ్మెల్యేని తోలుకొచ్చి బరాబర్ ఇది ఓపెన్ చేపిద్దామని చెప్పింది. అరే జనవరి ట్వంటీ సిక్స్ కూడా అయిపోయింది చూద్దాం అని మేము ఇంకా టెన్ డేస్, అది ఏ ట్వంటీ సిక్స్ వస్తుందో ఏ టెన్ ఏ మంత్ ఏ సంవత్సరం ట్వంటీ సిక్స్ అది కరెక్ట్ చెప్పలేము మాకు. అది ఒకటి కూడా మిస్టేక్ ఉన్నట్టుంది, మా మా తప్పు ఉన్నట్టుంది అది. నేను జనవరి ట్వంటీ సిక్స్ అని చెప్పిన కానీ ఏ సంవత్సరం ఓపెన్ చేస్తారో తెలియదు ఆ ఆ మెస్సు. ఇంకా ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి చాలా వరకు. ఇక్కడ చదువుకోవడానికి వస్తే తినడానికి ఉద్యమం చేస్తున్నాం. ఇది మా తెలంగాణలో ప్రజెంట్ ఈ న్యూ పీజీల పీజీ విద్యార్థుల పరిస్థితి.
ఓకే, ఇది యూనివర్సిటీ విద్యార్థులు తెలుపుతున్న విషయం. అధికారులు వచ్చినప్పుడు మాత్రమే అనేక సదుపాయాలు కల్పిస్తున్నాయి, మిగతా సమయంలో ఎలాంటి సదుపాయాలు లేవని స్టీమ్ రైస్ పెట్టడం వల్ల కడుపులో ఇబ్బందిగా మారిందంటూ చెప్తున్నారు. అదేవిధంగా ఫుడ్ సరిగ్గా లేదని, నాణ్యత లోపాలు లేవని, నాణ్యత లోపం అయితే ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తుందని చెప్పవచ్చు. మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అసలు ఏ విధంగా ఉంది మెస్ సదుపాయాలు, ఏ విధంగా ఉంది, వాటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. విద్యార్థులు చెప్తున్న విషయాలు వాస్తవమా లేదా వాటి గురించి మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
అంటే ఒక can use చేస్తాం, మిగతా అంతా తీసే రిటర్న్ పెట్టేస్తాం అని చెప్పినాం.
గదే చూపెట్టాను అన్న, అసలు మీరు అదే చూపెట్టాను అసలు
ఇగో ఇవే అన్న టిన్స్ అయితే ఇవి రిటర్న్ పెట్టాల్సిన టిన్స్ ఇవి.
టేస్ట్ కూడా అసలు ఏం యూజ్ చేయాలి, ఆయిల్ ఏం యూజ్ చేస్తారు, అసలు ఏం యూజ్ చేయాలి అసలు మెస్ పరంగా అయితే టేస్టీ ఇక్కడ గోల్డ్ డ్రాప్ అనేది యూజ్ చేయాలని ఇక్కడ టేస్టీ గోల్డ్ అని ఉంది. దీనికి ఏంది అసలు ఏంది ఇక్కడ ఆయిల్ అయితే
టెండర్ ప్రకారం అయితే ఇక్కడ గోల్డ్ డ్రాప్ అనేది ఉంది. టెండర్ ప్రకారం అయితే గోల్డ్ డ్రాప్ ఉందన్న. మాకు వచ్చింది అయితే టెస్ట్ గోల్డ్. ఇంతకుముందు కూడా ఇట్లే పోయిన మెస్ కమిటీ వాళ్ళకి కూడా ఇట్లే చెప్తే కిరణ్ గోల్డ్ అన్లోడ్ చేసుకురు. వాళ్ళు కూడా ఇదే కారణం చెప్పారు. అప్పుడు మాకు మాకు స్టాక్ లేదు, మా దగ్గర అవైలబిలిటీ లేదు, ఇది ఒకటి దాంతో అడ్జస్ట్ కారంటే అక్కడ ఉన్న కిరణ్ గోల్డ్తోనే అడ్జస్ట్ అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు మాకు అదే మాట చెప్పారు, టూ ఫిఫ్టీ టిన్స్ మాకు అవైలబుల్ లేవు, common mess, law mess, engineering mess, Padmakshi mess అన్నిటికి కలిపి టూ ఫిఫ్టీ క్యాన్స్ అవైలబుల్గా ఉండాలి వాళ్ళకి. కాబట్టి అవి లేవని చెప్పి ఇప్పుడు వీళ్ళు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ కావని మాకు చెప్పారు. అయితే మేమేం చెప్పినాం, ఒకవేళ ఇన్ కేస్ ఏమన్నా ఆయిల్ ఏమన్నా డిఫాల్ట్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే మీకు తెచ్చిన ఎనభై టిన్నులు ఎనభై మూడు టిన్నులు మేము రిటర్న్ పెడతామని కూడా చెప్పినాం. వచ్చిన ఎవరైతే లారీ అమ్మటి వచ్చారో ఆయనకు కూడా చెప్పినాం అనమాట రిటర్న్ పెడతామని. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను అదే విధంగా అన్నీ చూసుకొని మరీ ఇంపోర్ట్ చేసుకుంటున్నా. ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఉన్నాయి ఈ మాకు ఈ ఉన్న స్టాక్ అంతా ఓల్డ్ స్టాక్ అనమాట. క్లోజింగ్ స్టాక్ అంతా మాకు ఒప్పచెప్పింది పోయిన మెస్ కమిటీ వాళ్ళు. దీనివల్ల మాకు ఎట్లాంటి లేదనమాట. వాళ్ళు తెచ్చిర్రు, ఇక్కడ పెట్టేసిరు, ఉన్న దాంతో మేము మెస్ నడిపిస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చేది ఏదైతే ఉందో అంతా మానిటర్ చేసి మేము ఇక్కడ ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇది మానిటర్ చేసిన కాబట్టి ఇది వద్దని చెప్పినా ఇది వాళ్ళు తీసుకుపోతున్నారు. పొద్దున వీడియో తీసుకున్నా, నా దగ్గర పెట్టినా, మా యొక్క గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో కూడా మా సార్లకు కూడా ఇన్ఫామ్ చేసినా వాళ్ళు తీసుకుపోతానని చెప్పిరంట, ఓకే అన్నారు, అయిపోయింది. ఇంకోటి ఏంటంటే వచ్చే కూరగాయలు కూడా
అంటే చాలా రోజుల నుంచి ఇదే నూనె వాడతారని, దీనివల్ల కూరల్లో టేస్ట్ తగ్గిపోయిందని, అదే చేదు వస్తుందంటూ విద్యార్థులు చెప్తున్నారు.
చేదు వస్తుందంటే అన్న ఒకటే ఏంటంటే గోల్డ్ రాప్ లేదు. ఇంతకుముందుకైతే గోల్డ్ రాప్ ఉండేది కాబట్టి మరి అప్పుడు ఎట్టుందో తెలియదు. గోల్డ్ రాప్ బదులు కిరణ్ వచ్చింది, కిరణ్ వచ్చింది కాబట్టి ఆ కిరణ్ వచ్చింది కాబట్టి మరి ఆయిల్ అట్లుంది. ఇదైతే వచ్చి వన్ డే టూ డేస్ అవుతుంది అంతే. ఇది వచ్చి ఒక క్యాన్ రెండు క్యాన్లు వాడినాం. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చూడండి రెండే క్యాన్లు మేము తీసినాం, ఈ రోజు వరకే తీసినాం, అది ఎక్కువ కూడా తీయలేదు. కిరణ్ గోల్డ్ ఒకటే అయితే రన్ అవుతుంది.
గోధుమ పిండి ఎక్కడ ఉంది మీకు? ఇక్కడ స్టోర్లో గోధుమ పిండి ఎక్కడ? అందులో పురుగులు వస్తున్నాయంటూ ఇటు విద్యార్థులు కూడా చెప్పారు. మనకు వీడియోలు కూడా వచ్చారు ఇక్కడ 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 అంటే మన
పురుగులు ఏం రానన్న, ఎందుకంటే సీల్డ్ ప్యాకెట్స్ అన్నీ సీల్డ్ ప్యాకెట్స్. ఆశీర్వాద్ మొత్తం సీల్డ్ ప్యాకెట్స్ వస్తాయి.
అంటే విడిగా ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడ మనకు ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ కూడా పురుగులు వచ్చాయని, ఇక్కడ పల్లీలలో కూడా పురుగులు వచ్చాయంటే విద్యార్థులు మనకు తెలుపుతున్నారు.
ఏదైనా చూడన్నా పల్లీల పల్లీలల్లో అంటే అవి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాం. మన కామన్ మెస్ ఎక్కడ ఇబ్బంది అవుతుందంటే మనకు అక్కడ మెస్ ఉంటుంది, న్యూ పీజీ దగ్గర న్యూ పీజీ దగ్గర హాస్టల్ ఉంది. అది ఓపెన్ చేస్తే ఇలా పదమూడు వందల ముప్పై మందికి స్ట్రెంత్, అంతమందికి యూజ్ క్వాంటిటీ మనం ఆర్డర్ పెడుతున్నాం, వండుతున్నాం, మేనేజ్ చేస్తున్నాం కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే మనకి ఇబ్బంది అవుతుంది అంత క్వాంటిటీ తీసుకోవాలంటే. కాబట్టి తక్కువ క్వాంటిటీతో తక్కువ అయితే ఎప్పటికప్పుడు అయిపోతుంటాయి, మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
ప్రస్తుతం వీళ్ళంతా ఏంటి, వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ? వీళ్ళంతా ఎవరెవరు?
ఇప్పుడు అడ్జస్ట్ చేస్తారు మెస్ వర్కర్లు వీళ్ళందరూ, వీళ్ళందరూ మెస్ వర్కర్లే మాకు కోఆపరేట్ చేయడానికి మొత్తం.
ఎస్ సార్. అంటే ఇన్ఛార్జీలు కొందరు చెప్తున్నారు ఇప్పుడు దీన్ని ఈ టేస్టీ గోల్డ్ అదేవిధంగా కొంచెం ఫుడ్ ఐటమ్స్ కూడా మేము రీప్లేస్మెంట్ చేస్తామని ఇప్పుడు చెప్తున్నారు. అంటే విద్యార్థులు మార్నింగ్ వచ్చి మిమ్మల్ని తనిఖీ చేసిన తర్వాత విద్యా మీరు కూడా స్టూడెంట్ అంటే విద్యార్థులు
నేను స్టూడెంట్నే, నేను ఎంబీఏ స్టూడెంట్నే, కాకపోతే మెస్ కమిటీ మాకు ఒక కమిటీ ఉంటుంది అనమాట. అలా ఇన్ఛార్జ్ లీడ్ హెడ్గా నేను ఉన్నాను అనమాట. ఇక్కడ వేరే వాళ్ళు కూడా ఉన్నారు, పది మంది ఉంటారు మెస్ కమిటీకి.
అంటే మీరు విద్యార్థి కాబట్టి మీకు కూడా కొన్ని విద్యార్థుల పట్ల కొన్ని వాళ్ళ కష్టాలు వాళ్ళ ప్రాబ్లమ్స్ మీకు తెలిసి ఉంటాయి కదా.
నేను విద్యార్థిని చెప్తున్నా, గొడవ అవుతుంది దాని మీద.
అంటే ఉదయం పూట అయితే వచ్చారంటున్నారు, వచ్చి తనిఖీలు కూడా చేశాము.
అవును జ
ఆ సమయంలో మాకు పురుగులు పట్టిన పల్లీలు కనపడడం, అదే గోధుమ పిండిలో పురుగులు రావడం, ఈ విధంగా మెయిన్గా ఇక్కడ టేస్టీ గోల్డ్ అనేది యూజ్ చేస్తారు. గోల్డ్ రాబ్ బదులు టేస్టీ గోల్డ్ యూజ్ చేయడం వల్ల ఫుడ్ అనేది సరిగ్గా లేవ లేదంటూ వాళ్ళు మెయిన్గా అయితే మాకు తెలియజేయడం జరిగింది. దీనిపై ఏంటి మీ సమాధానం ఏంటి?
మా సమాధానం అంటే ఏం లేదన్న, టేస్ట్ గోల్డ్ అంటే ఇప్పుడే వచ్చింది ఇది, ఇంతకుముందుకు ఏం వాడలే. ఇంతకుముందుకు ఏమైందంటే కిరణ్ గోల్డ్ వాడారు, ఇది ఇప్పుడే వచ్చింది, దీని సమస్య కాదు. గోల్డ్ రాప్ వాడకుండా కిరణ్ గోల్డ్ వాడారు. అంటే ఏ వస్తువు అయినా కూడా పంపించాల్సింది పంపించకుండా దానికి రీప్లేస్మెంట్గా పంపిస్తారు టెండర్ చేసిన వాళ్ళు, అదొక ఇబ్బంది అవుతుంది అంతే, ఏం లేదా.
అన్న మీరు చెప్పండి అన్న, అసలు మీరు ఇన్ఛార్జ్ కదా దీనికి, దీనికి కేర్ టేకర్ కదా హాస్టల్కి సంబంధించి మెస్కి సంబంధించి అసలు ఏ విధంగా ఉంది అసలు టోటల్గా?
ఆయన కేర్ టేకర్.
విద్యార్థుల మీద చాలా ఆరోపణలు అయితే చేస్తున్నారు ఈ మెస్ పైన, మీ సమాధానం ఏంటి?
అయితే ఇప్పుడు అన్న ఆల్రెడీ మేము చెప్పినాము, వాళ్ళు కూడా మారుస్తా అన్నారు. దీంట్లో ఎటువంటి ఆరోపణలు అంటే ఏమి లేవు, అంతా బాగానే ఉన్నది. కాకపోతే ఈ విషయం అనేది కూడా సాయంత్రం వరకు వచ్చి తీసుకెళ్తాను కూడా చెప్పారు.
అంటే విద్యార్థులు వచ్చినాక మీరు ఎందుకు చేంజ్ చేయాలనుకున్నారు? అంతకుముందే విద్యార్థులు రాకముందుకే మీరు దీన్ని మార్చొచ్చు కదా. విద్యార్థులు వచ్చి తనిఖీ చేసిన తర్వాత మీరు ఎందుకు మార్చాలనుకుంటారు?
అంటే అతను అన్నాడు కదా సాయంత్రం వరకు వస్తా అని చెప్పిండు, వచ్చి తీసుకెళ్తా అన్నారు. అట్లా
అంటే విద్యార్థులు రాకుండా ఇదే కంటిన్యూ చేసే ప్రయత్నం చేసేవారా?
లేదు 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 అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. వాళ్ళు వచ్చినా రాకుండా మా పని మేము చేసుకోవాలి.
అంటే గోధుమ పిండిలో అదేవిధంగా పల్లీలలో కూడా పురుగులు వస్తున్నాయంట వాళ్ళు.
లేదన్న అదంతా కాదు, పల్లీలలో లేదు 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 అన్న, ఎటువంటి అయితే ఎటువంటి పురుగులు లేవు, ఎటువంటి ఏమి లేవు, అసలు ఏది లేనే లేదు.
మేము అక్కడ విజువల్స్ కూడా పంపించారు, విద్యార్థులు పంపించారు. మరి ఇప్పుడు కొత్త స్టాక్ కూడా మీ కాడ నుంచి దిగింది మెస్లోకి, ఎందుకు ఈ పాత స్టాక్ అనేది పంపించి కొత్త స్టాక్ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు ఈ సమయంలో?
అవును అవును, పాతవి కాదు. ఆల్ ఆల్రెడీ పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి మేము సామాన్ ఆర్డర్ పెడతాం. ఆర్డర్ పెట్టినాము, వచ్చింది. మళ్ళీ పదిహేను రోజులకు మళ్ళీ పదిహేను రోజులకు పెడతాము. మంత్కి టూ టైమ్స్ పెడతాం మేము అట్లా.
మీకు అక్కడ ఉన్న పల్లీలు ఇంకొకసారి చూపించారా అసలు ఏ విధంగా ఉన్నాయంటే? అంటే వాళ్ళు ప్రధానంగా ఆరోపణ చేశారు పల్లీలు అనేది పచ్చిగా ఉండి అవి మొలకెత్తే పది పొజిషన్లో ఉన్నాయంటే వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నాయి ఇక్కడ ఈ స్టోర్లో పల్లీలు ఎక్కడ ఉన్నాయి అసలు? ఇక్కడ ఎక్కడ ఉన్నాయి, ఏంటిది, ఎలా ఉన్నాయి అసలు?
ఇప్పుడైతే అక్కడ పల్లీలు సీల్ బ్యాగులు ఉన్నాయి
సీల్ బ్యాగ్లో కాకుండా ఆల్రెడీ తీసి ఉన్నాయని చెప్పి వాళ్ళు యూజ్ చేసిన వాటినే యూజ్ చేస్తానంటున్నారు. ఉప్మా రవ్వలో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటున్నారు. ఉప్మా ప్రాబ్లం అనేది
అన్న. ఇప్పటికీ ఉప్మా రవ్వ అయిపోయి ఇప్పటికి రెండు రోజులు అవుతుంది. సామాను పెట్టినాము, ఇప్పుడే వస్తుంది, ఈ రోజే వచ్చింది.
లేదు సార్, ఇది పచ్చి పచ్చి పల్లి పచ్చి పల్లీలు కాబట్టి ఇట్నే ఉంటాయి అవి.
పచ్చి పల్లీలు అంటూ ఎటువంటి ఏం లేవు.
పచ్చి
వింటున్నారా?
అనగా అంటే మామూలుగా పచ్చి పల్లీలు కాకుండా ఇప్పుడు చట్నీలకైనా వాటికైనా వేరే పల్లి యూజ్ చేస్తారు కదా, దీన్ని చూస్తే టోటల్గా పచ్చిగానే ఉన్నాయి కదా, ఇవి ఎట్లా ఏ విధంగా చేయగలుగుతారు అది?
పల్లీలు ఇవి. అదే కానీ పచ్చి పల్లీలు ఇవి. ఇవి పచ్చి పల్లీలు అంతే.
ఇప్పుడు పల్లీలు అయితే ఒకసారి తినండి అన్న, టేస్ట్ ఉన్నాయో లేవో మీరే చెప్పరాదండి, మమ్మల్ని అడుగుడు ఎందుకు. ఒకసారి మీరు తినండి, వెళ్తుంది కదా.
ఇవి పచ్చి పల్లీలు ఇట్నే కనబడతాయి.
నువ్వు తిను, ఎట్లున్నాయి చెప్పు, నువ్వు తిని.
అంటే ప్రభుత్వం మీకు ప్రభుత్వం మీకు కొంచెం క్వాలిటీ క్వాలిటీ యూజ్ చేయమని చెప్తున్నారు కదా, అనేక అధికారులు కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు, వచ్చి చూస్తున్నారు ప్రతిసారి వారు తెలవకుండా వచ్చి మీకు అయితే తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయినా కూడా మీరు ఇలాంటి పల్లీలు ఎందుకు యూజ్ చేస్తున్నారు అసలు?
ఇప్పుడు అన్న అవి పోయిన పోయిన మంత్ పల్లీలు అవి ఇప్పుడు వచ్చిన స్టాక్ కూడా ఉన్నాయి, ఆడ చూసుకోండి కావాలంటే.
అంటే అవి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి మెస్సుకి వచ్చి?
ఇప్పటికీ ఎంత టెన్ డేస్ అట్లా అవుతుంది అంతే. ఆల్రెడీ ఇది లాస్ట్. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఆ పల్లీలు ఇవి కాదు, ఇంతకుముందు కానీ వేరేటి. ఆల్రెడీ మేము పాతగా ఉన్న వాళ్ళని క్యాన్సిల్ చేసుకున్నాం, వేరే వాళ్ళు ఎత్తనే అవి క్యాన్సిల్ చేసినాము. ఇప్పుడు కొత్త టెండర్ కూడా మేము పోయినాము, దానికి కూడా సార్ వాళ్ళు ఇట్లా అందరూ మాట్లాడి వేరే వాళ్ళని కూడా warangal మన దగ్గర వాళ్ళనే వాళ్ళు పిలిచిళ్ళు, చేపించిండ్రు పల్లీలు.
అంటే యూనివర్సిటీ అనేది చాలా పెద్ద యూనివర్సిటీ ఇది. ఇక్కడ నుంచి చాలా సుదూర ప్రాంతాల నుంచి విద్యార్థులు ఇక్కడికి వచ్చి చదువుకోవడం జరుగుతుంది. అంటే చాలామంది బీద విద్యార్థులు ఉంటారు, ఇక్కడ నమ్మకం మీద ఇక్కడికి వచ్చింది. అలాంటి సమయంలో మీరు ఇలాంటి నాణ్యత లేని ఫుడ్ ఎందుకు వాళ్ళకి పెట్టడం ఎందుకు?
ఇప్పుడు ఒకటి నాణ్యమైన ఫుడ్ అని ఎవరు పెడతలేరు, అందరూ మాకు వచ్చే క్వాంటిటీని బట్టి మేము కూడా ప్రతి ఒక్క క్వాంటిటీ వాళ్ళందరికీ మేము కూడా పెడతాం. ఎవరు ఇక్కడ అన్ని పిచ్చి దా అట్లాంటివి ఏమి ఎటువంటి ఏమి లేవు, అంతే మేము మంచిగానే ఫుడ్ పెడుతున్నాము, అట్లా ఏం లేవు. వాళ్ళకు కూడా బరాబర్ మేము అందేయడానికి మేము కూడా ఉన్నాము.
అంటే కర్రీస్ కొంచెం చేదుగా వస్తున్నాయి అంటున్నారు.
లేదు లేదు, కర్రీస్ ఇట్లా అన్నీ బాగానే ఉన్నాయి. కర్రీస్ ఏవి ఎటువంటి ప్రాబ్లం లేదు. కావాలంటే మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, నో ప్రాబ్లం.
అన్న అన్నం కూడా ఉడకకుండా వస్తుందని అంటున్నారు.
ఆహా, అన్నం ఇట్లా అన్నీ బరాబరే, అన్నీ ఉడుకుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి తినేసి వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఇప్పుడు ఎట్లయినా ఇవన్నీ చూసిండ్రు కాబట్టి మీరు కూడా ఒకసారి తింటే మీకు కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే తినే విషయంలో ఎవరు అబద్ధాలు ఎటువంటి ఏమి చెప్పరు. ఎందుకంటే అది నేను మేము కూడా ఇందులో చేసినందుకు ఇప్పుడు మా వాళ్ళు కూడా అందరు తింటూనే ఉంటారు. చేసిన తర్వాత టేస్ట్ కొరకైనా తింటారు. ఒకసారి మీరు కూడా తినండి, తిన్న తర్వాత ఎట్లున్నది అనే దాన్ని బట్టి కూడా మీరు కూడా మాట్లాడండి, ప్రాబ్లం ఏం లేదు.
మేము మెయిన్గా అబ్జర్వ్ చేసినాం, ఇప్పుడే మేము రావడం జరిగింది. ఎంట్రన్స్లో మీకు ఒక ట్రాలీ కూడా రావడం జరిగింది. అక్కడ పల్లీలు అనేది పల్లీల స్టాక్ వస్తుంది. ఆల్రెడీ మీకు ఇక్కడ పల్లీలు ఉన్నాయి, కొత్త స్టాక్ ఎందుకు తీసుకొస్తున్నారు? అసలు రీజన్ ఏంటి అసలు మెయిన్గా?
ఇప్పుడు ఆ పల్లీలు అయిపోతాయి. మరి ఇప్పుడు రేపు ఎల్లుండి నేను పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ పల్లీలు లేకపోతే ఎవరిని అడగాలి? పల్లీలు ఆర్డర్ పెట్టినాము, ఆర్డర్తో సామాన్ వచ్చింది అట్లా.
అంటే విద్యార్థులు పంపించిన వీడియోలలో మనకు కొన్ని పురుగులు కనబడ్డాయి, అదేవిధంగా పచ్చి పల్లీలు కనబడ్డాయి, ఈ గోల్డ్కి సంబంధించిన అన్నీ కనబడ్డాయి.
అదే అన్న పురుగులు, అదే అన్న.
మీరు కూడా సమాధానం చెప్పారు, మేము దీన్ని చేంజ్ చేస్తాను, ఇప్పుడు కొత్త పల్లీలు కూడా తీసుకొస్తున్నామని అంటున్నారు.
ఆహా లేదన్న, అసలు ఒకటి పురుగులు అనేటువంటి ఎటువంటి లేవన్న, పురుగులు లేవు, ఎటువంటి ఏం లేదు, అంత నాణ్యంగా మంచి సామానే వచ్చింది. పురుగులు అనేటివి లేవు, దేంట్లో లేవు. మీరు కూడా ఒకసారి కావాలంటే ఇప్పుడు మీరు కూడా టేస్ట్ చేసిర్రు, తీయగానే ఉన్నాయి, మంచి పల్లీలే అవి. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మేము చూస్తాం, మా కుక్కులతో మాట్లాడి అవి కూడా తీసేపిస్తాము. కర్రీ విషయానికి అయితే కర్రీలు కూడా బాగానే వండుతాళ్ళు, కర్రీలు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆయిల్ విషయానికి అయితే వాడు ఆ స్టాక్ ఇట్లా లేదన్నాడు, అది కూడా ఇప్పుడు పోతుంది, ట్రక్కులు కూడా ఉన్నాయి, పంపిస్తున్నాము. విషయం అది. ఎటువంటి అయితే ఎటువంటి దీంట్లో ఈ స్టోర్లో ఏదో పురుగులు వస్తున్నాయి, పురుగుల సామాన్ తీసుకుంటాళ్ళు ఇట్లాంటివి అంటూ ఎటువంటి పురుగుల సామాన్ లేదు, ఎటువంటివి కూడా లేవు. అంత నాణ్యమైన అన్నీ వస్తున్నాయి వస్తువులు కూడా మంచి వాటితోటే.
అంటే మీరు ఫుడ్ మంచి పెడుతున్నా కూడా విద్యార్థులు ఎందుకు మీ మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు?
ఇప్పుడు నా మీద ఆరోపణలు ఎత్తాలా, వాళ్ళ మీద ఆరోపణ, ఎటువంటి ఆరోపణలు అనేది ఏం లేవు ఈడ. వాళ్ళకి మంచిది కావాలన్నారు, మేము కూడా దానికి మేము పెడతామన్నా. ఇట్లా ప్రాబ్లం ఈ ఆయిల్ అంటే ఆయిల్ కూడా మేము మారుతాం, ఆల్రెడీ అతనికి చెప్పినా, నిన్న వచ్చేవారు, వీళ్ళు ఇప్పుడు సామాన్ తోటి వచ్చిండ్రు, ఇప్పుడు తీసుకెళ్తారని కూడా మేము మార్నింగ్ చెప్పినాము. ఎటువంటి అయితే ఏం లేవు అట్లా. ఓకేనా?
ఓకే, ఇది ఇది విషయం చెప్తాను. హాస్టల్ యొక్క టే కేర్ టేకర్ అనే విషయం చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న పల్లీలను అదేవిధంగా ఆయిల్ విషయంలో అయితే మేము ఆయిల్ అయితే చేంజ్ చేస్తున్నాం. టెండర్ ప్రకారంగా అయితే రావాల్సిన రావాల్సింది కాకుండా వేరే రావడం అయితే జరిగిందని వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇది అదేవిధంగా ఇక్కడ పల్లీలో కూడా నాణ్యత లోపం అయితే మనకు కనిపిస్తుంది. ఉపయోగించాల్సిన వాటిని కాకుండా వేరే పల్లీలను అయితే యూజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం వచ్చిన సందర్భంలో ఇక్కడ క్లీన్ చేయడం జరుగుతుంది. అన్ని పల్లీలను అదేవిధంగా అన్నిటిని మార్చడం జరుగుతుంది. మనం లైవ్లో కూడా చూసాము ఏ విధంగా యూజ్ చేస్తున్నారు. ఇలాంటి యూనివర్సిటీ సుదూర ప్రాంతాల నుంచి విద్యార్థులు ఇక్కడికి రావడం, చదువుకోవడం, ఆ సందర్భంలో వారికి నాణ్యమైన వైద్యను అదేవిధంగా ఆహారాన్ని అందించే బాధ్యత యూనివర్సిటీ యాజమాన్యం పైన, అటు హాస్టల్కి సంబంధించిన మెస్ సంబంధించిన అధికారుల పైన కూడా ఉంటుంది. దీనిపైన తగిన చర్యలు అయితే తీసుకొని అధికారులు కూడా తగిన చర్యలు తీసుకోవాలంటే ఇటు విద్యార్థులు కూడా తెలియజేయడం. ఈరోజు మనం మెస్ని సందర్శించడం జరిగింది. ఇలా కొన్ని లోపాలు కూడా మనకు కనిపించడం జరిగింది. టేస్టీ గోల్డ్ మెయిన్గా ఆయిల్ అయితే ఫుడ్లో ఉపయోగించే ఆ గోల్డ్ రాబ్ కాకుండా టేస్టీ గోల్డ్ యూజ్ చేయడం వల్ల ఇక్కడ కర్రీస్ కూడా నాణ్యత లోపం కనిపిస్తుంది. ఈ టేస్టీ గోల్డ్ యూజ్ చేయడం వల్ల కర్రీస్ కూడా చేదుగా అయితే మారుతున్నాయని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒకసారి సంబంధించిన యూనివర్సిటీకి సంబంధించిన యాజమాన్యం అదే అధికారులు అయితే ఈ మెస్ ఒకసారి సందర్శించి తగిన చర్యలు అయితే తీసుకోవాలంటూ విద్యార్థులు అయితే తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, warangal.